నమస్తే, welcome to Virat News. Manikonda municipal పరిధిలోని my home Avatar చౌరస్తాలో ఆర్ఎంసీ పొల్యూషన్ ను నియంత్రించాలని స్థానిక అపార్ట్మెంట్ నివాసులు భారీగా ర్యాలీ చేశారు. ఆర్ఎంసీ ప్లాంట్ ద్వారా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, పిల్లలు స్కూల్ కు వెళ్లాలంటే నరకయాతన పడుతున్నారని, ఆర్ఎంసీ ప్లాంట్ ను తక్షణమే తొలగించాలని స్థానికులు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు. జనవాసాల మధ్య ఆర్ఎంసీ ప్లాంట్ ను ఏర్పాటు చేయడం వల్ల నిత్యం వాటి నుంచి వెలువడే దుమ్ము, ధూళి, శబ్దంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, ఈ ప్లాంట్ ను వచ్చే భారీ వాహనాల వల్ల రోడ్లని ధ్వంసమయ్యాయని స్థానికులు మండిపడ్డారు. ప్రజల ఆరోగ్యం పాడవుతున్నా అవేమీ లెక్క చేయకుండా అధికారులు కూడా చూసిచున్నట్టు వ్యవహరించడంలో అంతర్యం ఏమిటని ప్రశ్నించారు. ఎన్నిసార్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోకపోతే భారీ ఎత్తున రోడ్డుపైకి వచ్చి ధర్నా చేస్తామని హెచ్చరించారు. అపార్ట్మెంట్ నివాసులకు మద్దతుగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు కోదండరెడ్డి, టీఆర్ఎస్ పార్టీ రాజేంద్రనగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పట్లోళ్ల కార్తిక్ రెడ్డి, రాజేంద్రనగర్ నియోజకవర్గం కాంటెస్ట్ ఎమ్మెల్యే తోకల శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు.
అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. ఆర్ఎంసీ ప్లాంట్ ని వెంటనే, ఆర్ఎంసీ ప్లాంట్ ని వెంటనే, ఆర్ఎంసీ ప్లాంట్ ని వెంటనే, ఆర్ఎంసీ ప్లాంట్ ని వెంటనే. We want justice. We want justice. We want justice. We we want justice. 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 Down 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 R M C plant.
Down down.
గండిపేట మండలం మన నార్సింగ్ గ్రామం, పుప్పాలగూడ గ్రామానికి సంబంధించిన రహదారులు ఒకసారి సోదరులందరూ చూడాలి. ఇక్కడ వేలానికి వేసి ప్రభుత్వ భూములు అమ్మి వందల వేల కోట్లు ప్రభుత్వ ఖజానాకు మండలానికి సంబంధించిన భూములను అమ్మి వాళ్ళ ఆదాయం ప్రభుత్వానికి తయారు చేసింది ఇక్కడ. ఈ మండలంలోనే మీకు తెలుసో తెలీదో భారతదేశంలోనే పర్ క్యాపిటా ఇన్కమ్ లో టాప్ ప్రాంతం ఇది గండిపేట మరియు గచ్చిబౌలి ప్రాంతం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కార్పొరేట్ మరియు సాఫ్ట్వేర్ కంపెనీస్ లో పనిచేస్తున్న వంటి ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాంటి దగ్గరనే దుస్థితి ఈ రోజు ఇట్లుంటే గ్రామాల్లో ఏంది పరిస్థితి అనేది ఒక్కసారి అందరూ ఆలోచన చేసుకోవాలి. ప్రభుత్వానికి ఏ కొంచెం సిగ్గున్నా, మళ్ళీ నేను చెప్తున్నా, ప్రభుత్వానికి స్థానికంగా ఉన్న శాసనసభ్యులకు ఏ కొంచెం గీతం ఉన్నా కూడా ఇది ఇమీడియట్ గా వచ్చి దీన్ని సరి చేస్తారని చెప్పి నేను చెప్తున్నాను. ఎట్లా నడుస్తారు ప్రజలు? చుట్టుపక్కల ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి? ఒక్కొక్క అపార్ట్మెంట్ దాదాపు మూడు నుంచి నాలుగు కోట్లు అని యావరేజ్ గా ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. ఇన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళు.
హలో శివ,
ఇంటికి అని పెట్టుకొని వచ్చినావు.
పిలో శివ, నేను వేరే ధర్నాలు ఉన్నారు అయిపోయినా.
ఉంది అన్న.
చాలా నిర్లక్ష్యంగా ఉంది, చాలా నిర్లక్ష్యం. రిపీటెడ్గా తెలిసినా కూడా
మిత్రులకి, రాజకీయ పక్షాలకి, మా అందరి కమ్యూనిటీ తరపున, my home Avatar తరపున, హాల్మార్క్ వీసేన తరపున చాలా ధన్యవాదాలన్నా. వాస్తవానికి ఇది మా ఒక్క విషయమే కాదు, ఈ చుట్టుపక్కల మొత్తం రేడియస్ అంతా కూడా పొల్యూషన్ జోన్ లా తయారవుతుంది. ముఖ్యంగా మాకు రెండు అపార్ట్మెంట్ ఎదురుగా ఉన్నటువంటి ఆర్ఎంసీ ప్లాంట్, వాసవి అట్లాంటిస్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆర్డీసీ కంపెనీ, ఆర్డీసీ కంపెనీ అనే వారు ఇక్కడ ఆర్ఎంసీ ప్లాంట్ పెట్టి రన్ చేస్తున్నారు. మేము ఆల్రెడీ ఒకసారి ఇట్లనే కంప్లైంట్లు పెడితే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ లో క్లోజ్ చేశారు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ స్టార్ట్ చేయబోతుంటే మళ్ళీ మేము పీసీబీ వారిని అడిగాము. వాళ్ళు వచ్చి చూసి మేము ఇవ్వట్లేదండి, మీ అందరికి అభ్యంతరం ఉంటే ఇవ్వమని చెప్పారు. మేము కూడా చెప్పాము, మీరు ఇచ్చే కాపీల్లో, మీరు ఇచ్చే పర్మిషన్ లెటర్స్ లోనే ఉంటాయి, ఒక పాయింట్ ఉంది, పబ్లిక్ గానా వద్దంటే, నియర్ బై కమ్యూనిటీలో వద్దంటే ఇవ్వకూడదని క్లియర్ గా పాయింట్ ఉంది అందులో. అది బేస్ చేసుకుని మీరు ఇవ్వకూడదండి, ఒకవేళ ఇవ్వదలుచుకుంటే ఆ కాపీ మాకు ఇవ్వండి, మీ పై అధికారి దగ్గరికి వెళ్తాము, కోర్టుకి వెళ్తాము కూడా చెప్పాము రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో. అయినా కానీ అప్పుడు మాకు సర్ది చెప్పి పంపించి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ మూవ్మెంట్ లో డిసెంబర్ లో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. మేము మొన్న స్కూల్ ఓపెన్ అయిన కానీ చూస్తుంటే మా స్కూల్ బస్సులు మేము రామని చెప్తున్నారు ఈ రోడ్ లోంచి. ఎందుకని మేము అందరం ఎంక్వైరీ చేస్తే ఈ రోడ్ అంతా ఫుల్లీ డ్యామేజ్ అయింది. పిల్లలు వేరే స్కూల్, వేరే అపార్ట్మెంట్ తీసుకొచ్చే పిల్లలు పొద్దున్నే టిఫిన్ చేసి పాలు తాగి బయలుదేరి స్కూల్ పిల్లలకి వామిటింగ్స్ అవుతున్నాయి. ఆ డస్ట్ కి, ఆ రోడ్డు కండిషన్ వల్ల అని చెప్పానంటే ఈ రోడ్డుని మేము వన్ వే చేసుకొని టూ వే చేసుకొని మేము ఇందులో రావడం ఇందులోనే వెళ్ళటం అండి. మార్నింగ్ డెబ్బై నుంచి ఎనభై స్కూల్ బస్సులు వస్తాయి, గాడియము ఫినెక్స్ అని ఇట్లాంటివి. సో మేము ఇక్కడ ఉండి ఇంతంత కాస్ట్లీ అపార్ట్మెంట్ కొనుక్కొని ఈఎంఐలు కట్టుకుంటూ ట్యాక్సులు కట్టుకుంటూ, ఏమంటే ట్యాక్సులు కట్టేటప్పుడు మేము ఏమైనా అడుగుతున్నామా? ఏమైనా వచ్చి అధికారులు వచ్చి మా దగ్గర ధర్నా చేస్తున్నారా? ట్యాక్స్ కట్టట్లేదని ధర్నా చేస్తున్నారా? పది సార్లు మాకు మాకు ఫైన్ వేస్తున్నారు కదా ట్యాక్స్ కట్టకపోతే. మరి అన్నప్పుడు ఇట్లాంటి వాళ్ళ మీద ఎందుకంత అలసత్వం ప్రదర్శిస్తున్నారు వీళ్ళు? మేము అట్లా అన్ని విధాలు అన్ని అపార్ట్మెంట్ మున్సిపాలిటీ వాళ్ళని, పోలీసు వారిని అందరినీ కూడా ఎన్నోసార్లు మేము రిక్వెస్ట్ చేసాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ పెట్టాం. పీసీబీ వారు మమ్మల్ని ఒక ఒక సామెత ఉంది, delay in justice also injustice అని. అంటే వాళ్ళు న్యాయం చేయరు, చేస్తామంటూ ఉంటారు, అంటూనే కాలం గడిపే.